చైతు, ఒక మంచి సినిమా పెట్టు చూద్దాం. హా, సరే అత్తయ్య.
ఈరోజు సాయంత్రం ఆఫీస్లో ఫంక్షన్ ఉంది. అమ్మ, చైతు ఇద్దరు రెడీ అవ్వండి, తొందరగా క్యాబ్ వచ్చేస్తుంది.
నేను ఎందుకులే నాన్న, మీరు వెళ్ళిరండి.
సరే అమ్మా, నీ ఇష్టం. చైతు, నువ్వు తొందరగా రెడీగా, క్యాబ్ వచ్చేస్తుంది.
ఆ సరే అండి. ఈ డ్రెస్ బాగుంది, ఇది ఒక్కటే ఐరన్ చేసింది, ఇంకే డ్రెస్ ఐరన్ చేసలేదు. వేసుకుని వెళ్తాను ఫంక్షన్కి. నేనేదో మాట వరుసకి రాను అని చెప్తే ఒక్కసారి కూడా రా అమ్మా అని వాడు అనట్లేదు, రా అత్తయ్య అని ఇది అనట్లేదు. చెప్తా వీళ్ళు ఎలా వెళ్తారో ఫంక్షన్కి అసలు. ఫంక్షన్ కోసం ఈ డ్రెస్ వేసుకుంటావా? చెప్తా ఎలా వెళ్తుందో. ఈ డ్రెస్ తీసి దాచిపెడితే అప్పుడు ఎలా వెళ్తుందో చూద్దాం. డ్రెస్ ఇక్కడే పెట్టాను కదా, ఎక్కడుంది? ఇక్కడే కదా పెట్టింది వెళ్ళేటప్పుడు, ఎక్కడుంది?
ఏమైంది? ఏం వెతుకుతున్నావు?
డ్రెస్ ఇక్కడే పెట్టానండి, నాకు కనిపించట్లేదు. ఇక్కడే కదా నేను పెట్టింది. ఏమైంది? డ్రెస్ ఇక్కడే పెట్టాను, కనిపించట్లేదు అత్తయ్య. అప్పటి నుంచి ఇదే చెప్తుందమ్మా. అరే నాన్న, దానికి రావడం అసలు ఇష్టం లేదు, అందుకే ఏదేదో చెప్తోంది. నువ్వు వెళ్ళిరా ఫంక్షన్కి. అది కాదు అత్తయ్య, నేను డ్రెస్ ఇక్కడే పెట్టాను, ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కావట్లేదు.
ఇంకాపు నీ నాటకాలు. నీకు రావడం ఇష్టం లేకపోతే రానని చెప్పు, అంతేకాని ఇలా డ్రామాలు ఎందుకు చేస్తావు?